రేపే sanivaram +amavasya, అలానే సూర్యగ్రహణం కూడా ఈరోజు చాలా పవిత్రమైనటువంటిది. అందువల్లే మీరు ఈ ఒక్క దీపాన్ని అక్కడ వెలిగించి చూడండి, మీకు ఎంతటి కష్టం ఉన్నా తీరిపోతుంది. ఘోర నరదృష్టి ఉన్నా సరే రేపు మహాశక్తివంతమైనటువంటి రోజున ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఆ కష్టం నుండి బయటపడగలుగుతారు. మామూలుగానే సూర్యగ్రహణానికి అలానే అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలానే ఈ రోజుల్లో చేసే పరిహారాలకి కూడా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. మరి ఇలాంటి అరుదైనటువంటి రోజు ఎప్పుడో డెబ్బై ఆరు సంవత్సరాల క్రిందట వచ్చింది అని మళ్ళీ ఇదే రావటం అని వేద పండితులు పురోహితులు చెబుతున్నారు. కాబట్టి మరి ఈ అరుదైనటువంటి రోజున ఏ దీపాన్ని ekkada వెలిగించాలి అని పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మరి ఈ అమావాస్య రోజు ఏ పనులు చేస్తే మనకు అధికంగా పితృదోషాలు ఉన్నా తొలగిపోయి పితృదేవతల ఆశీస్సులు పొందుతామో తెలుసుకుందాం. పితృదేవతల ఆశీస్సులు పొందిన వారికి డబ్బుకి లోటు అనేది ఉండదు. dabbu ఎల్లప్పుడూ వారి వద్దే ఉంటుంది. అంతేకాదు కష్టం ఉండదు, గొడవలు ఉండవు, పిల్లలు బాగా చదువుతారు, విద్యా ఉద్యోగ వ్యాపార రంగంలో విజయాన్ని సాధిస్తారు. అంతేకాదు మీ జీవితంలో ఉండే కష్టాలు, జాతక దోషాల నుండి విముక్తి కూడా పొందుతారు. ఇక ఈ శనివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున నల్ల నువ్వులతో ఎవరైతే శని గ్రహానికి లేదా నవగ్రహాలకు అభిషేకాన్ని చే అభిషేకాన్ని చేస్తారో అలాంటి వారికి శని దోషాలు తొలగిపోతాయి. అలానే ఈ శనివారంతో కలిసి వచ్చిన మహాలయ అమావాస్య రోజు పితృతర్పణాలు వదలడం, శ్రాద్ధ కర్మలు చేయటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వండి కాకులకు పెట్టడం, పితృదేవతలపై అంటే వారి పేరుపై ఎవరికైనా పేదవారికి అన్నదానం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే మన ఇంటికి పట్టిన మన ఒంటికి పట్టిన దృష్టి దోషాన్ని కూడా ఈ శని అమావాస్య రోజు చాలా సులభంగా తొలగించుకోవచ్చు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా లేదా ఎవరైనా ఎప్పుడూ లేజీగా ఉన్నా సరే మీ ఇంట్లో యజమానికైనా సరే దిష్టిని తీయవచ్చు. అది ఎలా అంటే ఒక ప్లేట్లో దొడ్డుప్పును పోసి అందులో కుంకుమ నీళ్లను పోసి అందులో ఒక తమలపాకును పెట్టి తమలపాకుపై ఒక నిమ్మకాయను పెట్టి ఆ నిమ్మకాయను కట్ చేసి అంటే ముద్ద వంకాయలాగా కట్ చేసి దానిపై ఒక కర్పూరం బిళ్ళను వెలిగించి దానితో మీ ఇంట్లో ఉండే యజమానికి లేదా మీ ఇంట్లో ఉండే పిల్లలకి దిష్టిని తీయండి. అదేవిధంగా రేపు శనివారంతో అమావాస్య కలిసి వస్తే దానినే శని అమావాస్య అంటూ ఉంటారు. ఈ శని అమావాస్య రోజున శని భగవానుని పూజించిన, శని భగవానుని ఆశీస్సులు పొందిన, శని భగవానునికి ఇష్టమైన పనులు చేసిన మీకు దశ పడుతుంది. దరిద్రమంతా పూర్తిగా వదిలిపోతుంది. సాధారణంగానే దీపానికి ఎంతో ప్రాముఖ్యత. హిందూ సనాతన ధర్మాల ప్రకారం దీపాన్ని అనునిత్యం కూడా ఇంట్లో వెలిగిస్తే ఇంట్లో ఏ కష్టాలు ఉండవు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, దీపం అనేది పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. మన అజ్ఞానాన్ని, మన కష్టాలను తొలగించి మనకు రాజయోగాన్ని పొందేలాగా చేస్తుంది దీపం. లక్ష్మీ కటాక్షాన్ని కలగజేస్తుంది దీపం. దీపం అనేది పురాతన కాలం నుండి ఎంతో ప్రాముఖ్యత పొందినటువంటిది. మరి దీపాలు చాలా రకాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపం వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని పొందుతాము. అంతేకాదు, దీపంలో మనం పోసే నూనెను బట్టి కూడా దీపం యొక్క ఫలితం అనేది ఉంటుంది. అయితే మరి రేపు శనివారంతో కలిసి వచ్చిన అమావాస్య చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్య రోజు ఈ దీపంని ఇలా వెలిగించ వెలిగించడం వల్ల మన యొక్క సమస్యలన్నీ తీరిపోయి శని భగవానుని యొక్క ఆశీస్సులు పొందగలుగుతాము. అంతేకాదు, మన జాతకంలో ఉన్న దోషాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అసలు ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ముందుగా ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. అది కూడా పెద్దగా ఉండాలి. ఆ మట్టి ప్రమిదలో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. ఈ దొడ్డుప్పు లక్ష్మీప్రదమైనటువంటిది. అంతేకాదు, శనీశ్వరునికి కూడా ఇష్టమైనటువంటిది దొడ్డుప్పు. శని భగవానునికి ఈ దీపం వెలిగిస్తే ఎంతో సంబరపడతారు. మీకు కష్టాల నుండి విముక్తిని కలిగించి మీ దశ తింపి మిమ్మల్ని రాజయోగులుగా తీర్చిదిద్దుతారు ఆ శని భగవానుడు. కాబట్టి శనీశ్వరునికి ఈ దీపాన్ని రేపు తప్పనిసరి వెలిగించండి. ఇక ఒక మట్టి ప్రమిదలో నిండుగా దొడ్డుప్పుని తీసుకొని తరువాత ఒక ఇనుప ప్రమిదను తీసుకోండి. అదేంటి, దీపం ఇనుప ప్రమిదలో వెలిగించడం ఏంటి? మనం వెలిగిస్తే మట్టి ప్రమిదలో వెలిగిస్తాము, లేదంటే ఈ వెండి ప్రమిదలో, లేదంటే ఇత్తడి ప్రమిదలో వెలిగిస్తాము. కానీ దీపాన్ని ఎవరైనా ఇనుప ప్రమిదలో వెలిగిస్తారా అని మీకు సందేహం కలగవచ్చు. కానీ వాస్తవంగా అదే నిజం. ఇనుప వస్తువులు అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. అందుకే ఈ దీపాన్ని ఇనుప ప్రమిదలో మాత్రమే వెలిగించాలి. అయితే ఒక ఇనుప ప్రమిదను తీసుకొని అందులో ఐదు విడివిడిగా వత్తులను వేసి అందులో నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం అనేది ఖచ్చితంగా ఉత్తరం వైపున మాత్రమే ఉండాలి. అలా ఉత్తర వైపున మీరు ఈ దీపాన్ని వెలిగిస్తే గనుక ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. దరిద్రం వదిలిపోయి దశ మిమ్మల్ని వెంబడిస్తుంది. అంతేకాదు, డబ్బుకి ఏ లోటు ఉండదు. సహజంగానే ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. అలానే శని భగవానునికి ఇష్టం. ఉప్పు ఉన్న చోట ఆర్థిక కష్టాలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు, అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. దొడ్డుప్పు అనేది శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఎంతో ప్రాముఖ్యత పొందినటువంటిది.
ఇంతటి పవిత్రమైనటువంటి ఉప్పు, అలానే అంతటి శక్తివంతమైనటువంటి రోజు సూర్యగ్రహణం sanivaram +amavasya. కాబట్టి ఉప్పుతో ఈ విధమైనటువంటి దీపాన్ని వెలిగించి ఉత్తర దిక్కున పెట్టి శనీశ్వరుణ్ణి తలుచుకోండి. కష్టాల నుండి విముక్తిని కలిగించమని వేడుకోండి. శనీశ్వరుని మంత్రాలను చదువుకోండి. శం శనార్చనాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు లేదా ఐదు సార్లు జపించండి చాలు. మీకు ఎంతటి కష్టం ఉన్నా తప్పకుండా శనీశ్వరుని దీవెనలతో ఆ కష్టాల నుండి విముక్తి పొందుతారు. అలానే మీ జాతకంలో శనీశ్వరుడు దుష్ప్రభావాలను చూపించకుండా శనీశ్వరుని అనుగ్రహంతో లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. శనీశ్వరుడు సాధారణంగా ఎవరికి పడితే శిక్షలు విధించరు. ఎవరైతే అన్యాయంగా అధర్మంగా ఉంటారో అలాంటి వారి పట్ల మాత్రమే దుష్ప్రభావాలను చూపిస్తారు శని భగవానుడు. అంతే తప్ప అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని కలుగజేస్తారు శని భగవానుడు. అయితే చాలామంది అనుకుంటారు శనీశ్వరుడు చాలా దుష్ప్రభావాలను చూపిస్తారు అని. కానీ నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం, మంచి మాటలు, మంచి వ్యక్తిత్వం, మంచి నడక నడవడిక ఉన్న దగ్గర శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. శని భగవానుడు వారికి రాజయోగాన్ని ఎప్పటికైనా కలిగిస్తారు. కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారం చేసి శనీశ్వరుని బాధల నుండి బయటపడండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.